అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే జనవరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం మార్కెట్లో మీరు మిర్చి బస్తాలు శాంపిల్స్ కానీ సరుకులు కానీ ఏ విధంగా ఉండి, శాంపిల్స్ ఎట్లా ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది మీకు ప్రతిరోజు కూడా మన వీడియో ద్వారా సరుకులు ఏ విధంగా ఉండదు, బాగా ఉండయా, కొద్దిగా పెట్టారా, కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి అనేది వీడియో తెలియజేయడం కోసం ప్రతిరోజు కూడా ఉదయం పూట వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందలు మిర్చి బస్తాలు వస్తే దాంట్లో పదివేల నుంచి పన్నెండు వేలు దాకా కొత్త మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి కర్నూలు, ప్రకాశం వైపు అయితే రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు మొదలవుతున్నాయి. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో టోటల్గా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది.